ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనకు మహాత్ములు చెప్పినటువంటి 5 విషయాల గురించి తెలుసుకుందాం. ఏంటి 5 విషయాలు అంటే, మొట్టమొదటి విషయం శారీరక స్వస్థత, 2 మానసిక స్వస్థత, 3 బుద్ధిపరమైన స్వస్థత, 4 సంఘపరమైన స్వస్థత, 5 ఆత్మపరమైన స్వస్థత. ఓకే, మరి ఈరోజు మనం మొట్టమొదటిగా శారీరకపరమైనటువంటి స్వస్థత గురించి తెలుసుకుందాం. ఏంటి ఈ శారీరక స్వస్థత అంటే, మానవుడి జీవితంలో అత్యంతమైనటువంటి వరం ఈ శరీరం, అంతే కదా. ఈ శరీరం లభించడం, మానవ జన్మ రావడం మనకు అత్యంతమైనటువంటి ఒక వరం. మరి ఈ శరీరమే మనకు సకల సాధనాలకు అవసరం. అంటే మనం ఏ పని చేయాలన్నా, ఏది చేయాలన్నా ఈ శరీరం లేకుంటే ఏమీ చేయలేం, అవునా? ధర్మాన్ని ఆచరించలేము, సేవలను చెయ్యలేము. ఏదైనా ఒక విద్య నేర్చుకోవాలన్నా, ఏం చేయాలన్నా, అన్నిటికంటే ప్రాపంచిక జీవితంలో కానీ ఆధ్యాత్మిక జీవితంలో కానీ ఈ శరీరం ఉంటేనే మనం అన్ని పనులు చేయగలుగుతాం. శరీరం లేకుంటే పూజ చేయగలుగుతామా? చేయలేం కదా. ఈ సాధనను కూడా చేయలేం. అందుకే మహాత్ములు, మహర్షులు ఈ శరీరాన్ని ధర్మ సాధనా సాధనం అన్నారు. అంటే ధర్మ సాధనా సాధనం అంటే జీవితంలో ధర్మాన్ని ఆచరించడానికి, ఆధ్యాత్మికటువంటి ఆ పరమ లక్ష్యాన్ని మనం ఏదైతే సాధించాలనుకుంటామో దానికి ఉపయోగించే సాధనం. శరీరంతోనే మనం అన్నిటినీ సాధించగలుగుతాం. ఈ శరీరం అనేది ఏమంటారు, తాత్కాలికమే. శరీరం శాశ్వతంగా ఉంటుందా? ఉండదు, తాత్కాలికంగా ఉంటుంది. కానీ దీన్ని కాపాడుకోవడం అవసరం. ఎందుకంటే మనం ఏ మార్గంలో ఉన్నతంగా ఎదగాలి అన్నా ఈ శరీరం ఉంటేనే మనం ప్రతి ఒక్క పని చేయగలుగుతాం.
ఎందుకంటే ఇది సత్య సాధనకు చాలా చాలా అవసరం. చూడండి, ఇప్పుడు ఉదాహరణకు ఒక చోటు నుంచి ఇంకొక చోటుకు వెళ్ళాలంటే ఏమంటారు, బస్సో కారో ఏదో ఒక సాధనం కావాలి, అంటే ఒక వాహనం కావాలి. ఇప్పుడు ఇంకా మీకు చెప్పాలంటే ఇప్పుడు నది దాటాలి అంటే ఆ ఊరికి బస్సులు లేవు, ఏం లేవు. నదిలో పడవ ప్రయాణమే చెయ్యాలి. పడవ ప్రయాణమే చేయాలంటే ఆ పడవ సరిగ్గా ఉండాలి. ఉంటేనే మనం ఆ గమ్యాన్ని చేరుకుంటాం. అదేవిధంగా మనం ఈ శరీరం బలహీనంగా ఉంటే మనం ఆ ప్రయాణం సరిగ్గా సాగుతుందా? సాగదు కదా. శరీరం బలంగా ఉంటేనే మనం ఎక్కడికైనా చేరుకుంటాం. ఏ ఊరికి పోవాలన్నా పోతాము. ఈ ఆధ్యాత్మిక సాధనకు కానీ ఇంకేదైనా కానీ చక్కగా ముందుకు వెళ్ళగలుగుతాం. మళ్ళీ అందుకే పతంజలి మహర్షి యోగశాస్త్రంలో ఏం చెప్పాడంటే, ఈ శరీరం కేవలం ధ్యానానికి ముక్తి కోసమే కాదు, శరీరముకు మనసుకు మధ్య అంటే ఆ సంతులనం కోసం అవసరమని చెప్పారు పతంజలి మహర్షి. అంటే ఈ శరీరంతో ఆసనాలు, వ్యాయామం చేయొచ్చు. ఈ రెండింటి ద్వారా కూడా మనలో ఉన్నటువంటి ఆ చైతన్య శక్తిని, ఆ చైతన్యాన్ని, ఆ ఆత్మశక్తిని మనం పెంచుకోవచ్చు కదా. మరి కొంతమంది 90-95 సంవత్సరాలు ఉన్న ఆసనాలు చక్కగా వేస్తారు. ఎందుకు? నీ ఆరోగ్యం వెనుక ఉన్న రహస్యం ఏంది అంటే మేము యోగాసనాలు వేస్తాము అని చెప్తారు. అవునా కాదా? అంటే అక్కడ ఆ వ్యాయామం ద్వారా ఏమంటారు, ఆ ఆత్మశక్తిని పెంచుకోవచ్చు. మరి ఈ శరీరానికి ఎలాంటి ఆహారాన్ని ఇవ్వాలి అంటే సాత్వికమైన ఆహారాన్నే ఇవ్వాలి. ఆ సాత్వికమైన ఆహారం ఇవ్వడం వల్ల కూడా మన శరీరానికి శక్తి పెరుగుతుంది. తర్వాత మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే మనకు తటవర్తి రాజలక్ష్మి అమ్మ చెప్తుంది, మన మనసు ఎలా తయారవుతుంది అంటే మనం తినే ఆహారాన్ని బట్టే మన మనసు తయారవుతుంది అని చాలాసార్లు చెప్తుంది. అందుకే మనం తినే ఆహారం సాత్వికమైన శాకాహారం కావాలి. మరి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా మనకు ఒక శ్లోకం ద్వారా చెప్పారు. 6వ అధ్యాయం 17వ శ్లోకం. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః.
అంటే మనం ఈ శరీరానికి యుక్తమైన ఆహారం, మితమైన ఆహారం, హితమైన ఆహారం, సరి అయిన సాత్విక ఆహారమే ఇవ్వాలి. ఎంత ఆకలి ఉంటే అంతే ఇవ్వాలి. మితిమీరిన ఆహారాన్ని తినవద్దు. మితిమీరిన ఆహారం తింటే భుక్తాయాసం వస్తుంది, తక్కువ తింటే అనారోగ్యం కలుగుతుంది కదా. అందుకే మితంగా హితంగా ఉండాలి అని చెప్పిండు. ఇంకేం చెప్పిండు? మనం తిన్నప్పుడు కడుపు ఇంకా 4 ముద్దలు అయితే నిండుతుంది అనంగా ఆపేసేయమన్నాడు, తినమనేది తినేది. వారానికి ఒకసారి ఉపవాసం ఉండమన్నాడు. లంకనం పరమ ఔషధం అన్నాడు. అవునా కదా? మరి ఈ శరీరానికి తగినంత నిద్ర ఉండాలి. ఎక్కువగా పోకూడదు, తక్కువగా పోకూడదు. ఎంత అవసరమో అంతే ఇవ్వాలి. మరి ఈ శరీరాన్ని రక్షించుకోవడం అనేది ఆత్మహింస చెయ్యకుండా ఉండడమే. చూడండి, ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. కొన్ని కొన్నిసార్లు మనకు మనం జీవించే జీవితం పైన విరక్తి వస్తే ఈ శరీరాన్ని చాలించాలి అనుకుంటాం. ఇది పోతే అక్కడ పీడ పోతుంది, ఈ కష్టాలు పడే పని తప్పుతుంది అనుకుంటాం కదా. మరి కొంతమంది అలాంటి వాళ్ళైతే, ఇంకొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళ యొక్క నోటి జిహ్వా చాపల్యం కోసం లేదా వాళ్ళ యొక్క మానసిక ఆనందం కోసం సిగరెట్లు తాగుతుంటారు, మద్యపానం తాగుతుంటారు. దానివల్ల ఏమవుతుంది? ఆరోగ్యం క్షీణిస్తుంది. అవునా కదా? చెప్తారు వాళ్ళకి అనారోగ్యం కలిగినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు రకరకాలుగా చెప్తుంటారు, నువ్వు ఈ మద్యపానం సేవిస్తే నీ లంగ్స్ ఖరాబ్ అవుతాయి, స్మోకింగ్ చేస్తే నీకు లంగ్స్ ఖరాబ్ అవుతాయి, ఎన్నో రకాలుగా వాళ్ళు చెప్తారు. అయినా పెద్దలు చెప్పిన మాటల్ని వాళ్ళు తిరస్కరిస్తారు. తిరస్కరించి ఏం చేస్తారు? వాళ్ళు అలాగే తాగుతుంటారు. తాగి తాగి ఏమవుతుంది? లివర్ ఖరాబ్ అవుతుంది. అంటే మనం తెచ్చుకున్న ఈ మానవ జన్మను ఎన్ని రోజులు ఇక్కడ ఉండాలో అన్ని రోజులు ఉంటే ఏం కాదు. కానీ మనం మన చేతులారా ఆ శరీరాన్ని వృధా చేసుకోవద్దు, ఆ జన్మను వృధా చేసుకోవద్దు. అదే ఆత్మహింస. అంటే నువ్వు ఆ ఆత్మను ఉద్ధరింప చేయనీయకుండా అడ్డుపడుతున్నట్లే కదా. డ్రింకింగ్ చేసినా, స్మోకింగ్ చేసినా, ఆత్మ ఉద్ధరణకు నీవు అడ్డుపడినట్లే. అందుకే ఇక్కడ ఆత్మహింస చెయ్యొద్దు అని చెప్పేసి మహాత్ములు చెప్తున్నారు. ఆ చెడు అలవాట్లకు దూరంగా ఉండమని చెప్తున్నారు మహాత్ములు. మరి స్వామి వివేకానంద ఒకసారి ఏం చెప్పారంటే, శరీరాన్ని బలహీనంగా ఉంచి భగవంతుణ్ణి ఎలా సేవిస్తారు? బలహీనుల శక్తి బలహీనమే అవుతుంది, అంతే కదా. నీ శక్తి శక్తివంతంగా ఉంటే నువ్వు ఏదైనా చక్కగా చేయగలుగుతావు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ శరీరం బలహీనంగా ఉంటే మనం ఏది సరిగ్గా చేయలేం. ధ్యానమైనా యోగా అయినా అసలు ఇంకా మనం ఒక్కటే మాటలో చెప్పుకోవాలంటే, ఈ సృష్టిలో ఉన్నటువంటి 64 కళలు ఏవైతే ఉన్నాయో ఆ 64 కళలు నువ్వు నేర్చుకోవాలంటే నీ శరీరం బాగుంటేనే నువ్వు నేర్చుకుంటావు కదా. నీ శరీరానికి అస్వస్థత ఉంటే ఏది నువ్వు సరిగ్గా నేర్చుకోలేవు. ఇప్పుడు సంగీతం నేర్చుకోవాలనుకున్నావు, ఆ గొంతు నీకు సపోర్ట్ చేస్తేనే సంగీతం నేర్చుకుంటావు కదా. ఒక క్రికెట్ ఆడాలనుకున్నావు, నీ బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ అంటే అక్కడ ఏంది, అది కాలు చెయ్యి ఉండొచ్చు అవయవాలు, కానీ అక్కడ శరీరమే. ఆ శరీరం సరిగ్గా ఉంటేనే నీవు వాటిని నేర్చుకోగలుగుతావు, అంతే కదా. ఇప్పుడు చూడండి, దేవాలయాన్ని పరిశుభ్రంగా మనం ఎలా ఉంచుతామో మన శరీరాన్ని కూడా అంత పరిశుభ్రంగా ఉంచాలంట. అర్థమైందా? దేవుడు అనే వరకు ఎంత శుచి శుభ్రతగా ఉంచుతాం కదా, మన శరీరాన్ని కూడా అలాగే ఉంచాలంట. మరి మనం గుడికి వెళ్ళినప్పుడు ఎంత పవిత్రమైన మనసుతో, పవిత్రమైన ఆలోచనలతో, పవిత్రమైనటువంటి ఆహారం తీసుకొని ఒక క్రమమైన పద్ధతిలో మనం వెళ్తాం గుడికి వెళ్ళినప్పుడు. అలాగే మన శరీరాన్ని స్వస్థత ఉంచాలి అంటే మంచి ఆలోచనలు ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలి, సరి అయిన నిద్ర కూడా మనకు ఉండాలి. ఇవన్నీ శారీరక స్వస్థతకు పునాది. ఎలా వస్తుంది? చిన్న చిన్నవే మనం ఆచరించడం ద్వారా ఆ శరీరానికి స్వస్థత చేకూరుతుంది. ఇప్పుడు అనారోగ్యం కలిగితే మనం నిర్లక్ష్యం చేయకూడదు. అనారోగ్యం కలిగితే నిర్లక్ష్యం చేస్తే ఆధ్యాత్మికత కాదని మహాత్ములు చెప్తారు. మరి ఆరోగ్యం బాగుంటేనే కదా నువ్వు ఆధ్యాత్మికలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంతెందుకు, ఆధ్యాత్మికత పక్కకు పెట్టినా కూడా నీ ఇంటిని, కుటుంబాన్ని, ఆ సంసారాన్ని, నీ యొక్క బాధ్యతను నిర్వర్తించాలంటే నీ శరీరం చక్కగా ఉండాలి. ఉంటేనే నువ్వు అన్ని పనులు చేయగలుగుతావు. కాబట్టి మరి మహాత్ములు ఏం చెప్తున్నారంటే, ఈ శరీరానికి అనారోగ్యం కలిగితే నీవు నిర్లక్ష్యం చెయ్యవద్దు అని చెప్తున్నారు. మరి ఇంకా అందువల్ల శరీరం అనేది ఆత్మకు ఒక దేవాలయం. ఆ గుళ్ళో ఉన్నటువంటి విగ్రహానికి అది ఎలా ఆలయమో మన ఆత్మకు ఈ శరీరమే ఆలయం. మరి చూడండి, ఆ దేవాలయాన్ని కూల్చివేస్తే, అంటే పడిపోతే, అక్కడ లోపల ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని మనం పూజిస్తామా? పూజించలేము కదా. అలాగే ఈ శరీరం చెడిపోయిందనుకో, ఇంకా ఆత్మ సాధన ఎలా చేయగలుగుతావు నువ్వు? ఇంకా అసలు ఆత్మే పక్కకు తప్పుకుంటుంది, ఇంకేం చేస్తావు అక్కడ? ఏమి నీకు ఇక్కడ చేయడానికి అవకాశం లేదు. అందుకే శరీరం ఆరోగ్యంగా లేకపోతే ఎవరికి ఎలాంటి మనం సహాయము చెయ్యలేం. చేయగలుగుతామా? అది ప్రాపంచిక జీవితంలో అయినా ఆధ్యాత్మిక జీవితంలో అయినా మన శరీరం మనకు మంచిగా ఉంటేనే మనం ఇతరులకు సహాయం చేయగలుగుతాం కదా. అసలు మనకి ఏదైనా మనసు బాగాలేదనుకోండి, లేదా శరీరానికి ఏదైనా అనారోగ్యం కలిగిందనుకోండి, ఎవరైనా ఏదేమైనా అంటే అడిగితే ఏమంటాం? మన ఇంట్లో వాళ్ళే, వాళ్ళకి ఏదో బాధ కలిగింది, ఇది కొంచెం చేసి పెట్టంటే ఏమంటాం? నా శరీరమే నాకు సరిగ్గా లేదు, నేను నీకేం చేస్తాను అంటామా అనమా కదా. అందుకే మన శరీరాన్ని ఎప్పుడూ స్వస్థతతో ఉంచుకోవాలి. శరీరం చక్కగా ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. చూడండి, మనకిప్పుడు ఆధ్యాత్మిక జ్ఞానం అందుకోవాలనుంది, సత్సంగం చెయ్యాలనుంది, మన ఆత్మ ఉన్నత స్థితికి చేరుకోవాలనుంది, చేర్పించాలని ఉంది. మరి పుస్తకం చదవాలంటే ఏం చేయాలి? నీ శరీరం నీకు సపోర్ట్ చెయ్యాలి. నువ్వు జ్ఞానాన్ని పెంచుకోవాలంటే నీ శరీరం నీకు సహకరించాలి. అందుకే ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటేనే సాధన చేస్తాము, స్వాధ్యాయం చేస్తాము, సజ్జన సాంగత్యంలో పాల్గొంటాం, మౌనం ఉంటాం. ఎన్ని చెయ్యవచ్చు శరీరం సరిగ్గా ఉంటే. మనం అనుకున్నది మన జీవితంలో ఏదైనా సాధించి తీరుతాం.
అందుకే మన శరీరాన్ని కాపాడుకోవాలంటే మనం ప్రతిరోజు ప్రకృతిలో కాసేపు అలా గడపాలి. మరి ప్రకృతిలో గడపాలంటే ఒక విషయం గుర్తొచ్చింది నాకు. పత్రి గారు ఉన్నప్పుడు అప్పుడప్పుడు ట్రెక్కింగ్లు పెట్టేవారు. రోజు ధ్యానం చేయించినా, ఈ సత్సంగాలు అవి ఇవి చేయించినా, ఏం చేసినా, స్వాధ్యాయం ఎన్ని చేసినా ట్రెక్కింగ్కు ఎందుకు అంటే ఆ ప్రకృతిని ఆస్వాదించాలి అని చెప్పేవారు. మరి మనం కూడా 3 రోజుల మౌన ధ్యానం పెట్టుకున్నా, ఇంతకుముందు మౌన ధ్యానం కానీ 3 రోజుల ప్రోగ్రాం ఓంకారేశ్లో పెట్టుకున్నప్పుడు మనం ఏం చేస్తాం, సాయంకాలం పూట ప్రకృతిలో అలా ఒక అర్ధ గంటనో గంటనో గడుపుతాం కదా. ఆ అస్తమించే సూర్యుని చూస్తూ కూడా అలాగే కూర్చుంటాం. ఇదంతా ప్రకృతిని ఆ ప్రకృతిలో గడిపినట్లు. ఆ ప్రకృతిలో గడిపితే ఆ స్వచ్ఛమైన గాలి మనకు వస్తుంది కదా. మనం పీల్చేదంతా ఇప్పుడు పొల్యూషన్తో కూడినటువంటిది. మనం ప్రకృతిలోకి వెళ్తే స్వచ్ఛమైన గాలిని మనం ఆస్వాదిస్తాం. మరి ఇంకా నీ శరీరాన్ని స్వస్థతగా ఉంచాలి అంటే ఉదయము తొందరగా లేవాలి. మరి స్వచ్ఛమైన గాలిని పీల్చాలి ఆ ఉదయం రోజు. ప్రకృతిలోకి వెళ్ళడం అంటే రోజు వెళ్ళలేము కదా. వెళ్ళే వాళ్ళు చాయిస్ ఉన్న వాళ్ళు వెళ్ళవచ్చు, కానీ ప్రతిరోజు అలా బయటకు వెళ్ళి ఆ స్వచ్ఛమైన గాలిని ఉదయం చూడండి 5:30 4 ఆ ప్రాంతంలో చక్కటి వైబ్రేషన్స్ ఉంటాయి. అప్పుడు ఆ బయట కూర్చొని ధ్యానం చేసిన, ఆ గాలిని ఆస్వాదించిన ఎంతో చక్కగా ఉంటుంది. మరి స్వచ్ఛమైన నీరు త్రాగాలి, ఎలా పడితే అలా తాగొద్దు. మరి ప్రతిరోజు ఈ శరీరానికి కొంత వ్యాయామాన్ని, ఆసనాలను వెయ్యాలి చాతనైన వాళ్ళు. ధ్యానం చేస్తే సరిపోతుందన్నారు కదా, మళ్ళీ ఇదేంటి కొత్తగా చెప్తున్నారు ఆసనాలు వెయ్యమని అంటే, ధ్యానం చేసే సరిపోతుంది. కానీ ఆ ధ్యానంలో నీవు పూర్తిగా ఆలోచన రహిత స్థితికి వెళ్తే అప్పుడు నీకున్నటువంటి రుగ్మతల నుంచి నీవు బయటపడతావు, అప్పుడు అవసరం ఉండదు. కానీ రోజు మనం జీవించే జీవితానికి మన ఆలోచనలను తగ్గించుకోవడానికి, మన శరీరాన్ని కాపాడుకోవడానికే మనం చేసే ధ్యానం సరిపోవటం లేదు. కాబట్టి కొంత వ్యాయామము చెయ్యాలి. మరి ఇంకా తప్పకుండా ప్రతిరోజు మనం ధ్యానం చేయాలి. ధ్యానం ఎంతసేపు చేయాలంటే ప్రతి ఒక్క మానవుడు ఎలాంటి రుగ్మతలు లేకుండా ఏమి లేకుండా ఉన్న వాళ్ళే 3 నుంచి 4 గంటలు తప్పనిసరిగా ధ్యానం చెయ్యాలి. ఇంకా ఎవరికైనా శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఇంకా ఆ సమయాన్ని వెచ్చించాలి. ఇక్కడ శరీరాన్ని కాపాడుకోవడం అంటే కేవలం మన భౌతిక అవసరాలకే కాదు, ఆధ్యాత్మిక ఎదుగుదలకు కూడా ఈ శరీరం చాలా చాలా అవసరం అనేది మనం బాగా గుర్తుంచుకోవాలి. అందరికీ ఏం తెలుసు అంటే ధ్యానం చేస్తే చాలు కదా, అన్నీ వస్తాయి, ధ్యానం చేస్తే చాలు. కానీ ఆ ధ్యానంలో కూర్చోవడానికి నీ బాడీ సపోర్ట్ చెయ్యాలి, నీ యొక్క అవయవాలు సపోర్ట్ చేయాలి. నీకు నడుము గుంజినా కాలు గుంజినా నువ్వు ధ్యానంలో కూర్చోలేవు. కాబట్టి ఈ శరీరాన్ని చక్కగా ఉంచుకోవాలి. అందుకే మహాత్ములు ఏం చెప్తున్నారంటే శరీరాన్ని బలంగా ఉంచుకోవాలి, మనసును శాంతంగా ఉంచుకోవాలి, ఆత్మను పరమాత్మ వైపు మళ్లించాలి. మనం తీసుకొచ్చినటువంటి ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలి. మనం ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలంటే ఏం చేయాలి? అన్నిటికంటే మొట్టమొదట శారీరక స్వస్థతను ఉంచుకోవాలి. శరీరం సరిగ్గా ఉంచుకుంటేనే నువ్వు నీ మానవ జన్మను సార్థకం చేసుకోగలుగుతావు. ఓకే ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి రేపు మరొక విషయం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు అందరం ధ్యానంలో కూర్చుందాం. శ్వాసపై ధ్యాస.